సీఎం చంద్రబాబు భద్రత దృష్ట్యా కొత్త హెలికాప్టర్ను వినియోగిస్తున్నారు. 2 వారాలుగా ఇందులోనే జిల్లాల పర్యటనలకు వెళ్తున్నారు. ఇటీవల వరకు వాడిన బెల్ తయారీ చాపర్ పాతది కావడంతో అధునాతన ఫీచర్లతో కూడిన ఎయిర్ బస్ H-160 model హెలికాప్టర్కు మారారు. సీఎం జిల్లాల పర్యటనలకు తరచుగా వాడే హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలపై నివేదిక ఇవ్వాలని ఈ ఏడాది జూన్లో ఇంటెలిజెన్స్ చీఫ్కు డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. వీవీఐపీ భద్రత దృష్ట్యా హెలికాప్టర్ వాడకంపై ఏర్పాటైన నిపుణుల కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. ప్రతికూల పరిస్థితుల్లోనూ ప్రయాణాలకు అనువుగా ఉంటుందని నిపుణులు నూతన చాపర్ను ఎంపిక చేశారు. పాత చాపర్ ఎక్కువ దూరం ప్రయాణానికి పనికొచ్చేది కాదు. సీఎం ఏదైనా జిల్లాకు వెళ్లాలంటే ఉండవల్లి నివాసంలోని హెలిప్యాడ్ నుంచి చాపర్లో గన్నవరం విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో వెళ్లాల్సిన ప్రాంతానికి సమీపంలో ఎయిర్పోర్టుకు వెళ్లేవారు. అక్కడి నుంచి మళ్లీ రోడ్డు మార్గంలో కార్యక్రమ వేదిక వద్దకు వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు ముఖ్యమంత్రి నివాసం నుంచే హెలికాప్టర్లో జిల్లాల పర్యటనలకు వెళ్తున్నారు. పాతదానికన్నా కూడా నూతన చాపర్ ఎక్కువ దూరం ప్రయాణించగలదు. దీనివల్ల చాలా సమయం ఆదా కానుంది. కొత్త చాపర్లో పైలట్లు కాకుండా 6గురు ప్రయాణించే వీలుంది. రక్షణ పరంగానూ ఎక్కువ సదుపాయాలు ఉన్నాయి. ప్రస్తుతం ప్రయోగాత్మకంగా దీనిని తాత్కాలికంగా వాడుతున్న త్వరలోనే అధికారికంగా లీజు ఒప్పందం చేసుకోనున్నట్లు తెలిసింది.